Hello viewers, welcome back our channel. నిన్న వీడియోని అయితే చాలా బాగా ఆదరించినందుకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అందులోని ఇంకా మన ఛానల్ కోసం చెప్పాలంటే అన్నీ ఉంటాయి కదా, వ్లాగ్స్ ఉంటాయి, గార్డెన్ వీడియోస్ ఉంటాయి. ఇంక ఈరోజు అయితే నేను గార్డెన్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు ఏంటంటే ఇంకా కూర కోసం మామిడికాయ కొద్దామని చెప్పి వెళ్ళాం. చాలా మామిడికాయలు అయితే మనకి వచ్చాయి, కానీ పూత పిందులుగా అయినాయి. అవన్నీ కూడా నల్లగా అయిపోయి ఇలా రాలిపోతున్నాయి. వర్షాలకా లేకపోతే ఏమైనా దానికి ఎఫెక్ట్ అనేది మాకు తెలియడం లేదు. మీకు ఏమైనా తెలిస్తే కనుక కామెంట్ చేయండి. ఒకవేళ దానికి ఏమన్నా చేయాలా అనేది కూడా మాకు సజెస్ట్ చేయండి. నాకు తెలియదు ఏం చేయాలి అనేది. ఎలా అనేది జీడంతా కారిపోయి మొత్తం కాయంతా డ్యామేజ్ అయిపోతుంది అనమాట. మేము ఎంత ఇష్టంగా తింటామంటే పుల్లటి కాయలు ఏమన్నా సరే, అందులో మామిడికాయలు అయితే మరీను. ఇంక ఈ మామిడికాయలు అయితే ఇలా అవుతున్నాయి. ఎట్టకేలకు మనకి ఒక్కటైతే దొరికింది. ఇంక ఇదైతే నేను పప్పులో వేద్దాం అన్నట్టు హార్వెస్ట్కి వచ్చాను. కానీ ఈ లోపు ఇంకా ఫ్రూట్స్ అన్నీ కూడా మనకి రెడీ అయిపోయినాయి. ఆల్మోస్ట్ మీరు లాస్ట్ వీడియోలో చూసుంటే అన్ని ఫ్రూట్స్ కూడా మనకి రెడీ అయిపోయినాయి. ఇంకా అవన్నీ కూడా రోజుకొకటి హార్వెస్ట్ చేసుకుంటున్నాం. ఈరోజు చిన్న క్లిప్ మీకోసం అయితే తీసాను అనమాట. అసలు మా గార్డెన్లో ఏమేమి ఈరోజు నేను హార్వెస్ట్ చేశాను అనేది ఈ వీడియోలో మీరు చూస్తున్నారు కదా. ఇంతకు ముందు మామిడికాయ కోసం, తర్వాత వాక్కాయ, ఇప్పుడు ఇది స్వీట్ లెమన్. మనకి లెమన్ పుల్లగా ఉంటుంది కదా, ఇది స్వీట్ లెమన్, తొక్కతో పాటు తినేయచ్చు అనమాట. ఇది ఎప్పుడూ అలా కాస్తూనే ఉంటుంది 365 డేస్. అందులోని మా సాక్షికి చాలా ఇష్టం. ఇంక ఇది తైవాన్ వైట్, తైవాన్లో వైట్, మనకి పింక్ గోవా ఉంది, ఇది వైట్ గోవా. ఇవైతే చాలా స్వీట్గా ఉంటాయి. మనకి చిన్న మొక్క అయినా సరే చాలా పెద్ద సైజ్ అయితే వస్తాయి, చాలా బాగుంటుంది. ఫైనల్గా అయితే మనకి ఈరోజు మొత్తం అన్నీ కొన్ని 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 హార్వెస్ట్ చేసాం. అన్నీ ఒకేసారి చేయలేదు. హార్వెస్ట్ అయితే ఇలా ఉంది.